జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈరోజు మన video ఏంటంటే కట్టపరిగిల కూరండి. ఈ కట్టపరిగిల్ని పులుసు కింద పెట్టుకోవాలండి. చూస్తున్నారా, పరిగిలు తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత కొద్దిగా కల్లుప్పేసి కడుక్కోవాలండి. అలా కడుక్కోవడం వల్ల దీని ఉన్న పులుసు అంతా వచ్చేస్తుందండి. ఇలా క్లీన్ చేసుకుని ఈ పరిగిల్లో ఉప్పు, కారం, పసుపు వేసుకుని ఇలా చేత్తో దాకని కుదుపుకోవాలండి. చేత్తో కూడా కలుపుకోవచ్చండి, కానీ ఇలా కుదపడం వల్ల చేపలన్నిటికీ కూడా ఉప్పు, కారం, పసుపు పడతాయండి. ఇప్పుడు ఈ కట్టపరిగిల పులుసుకి కావాల్సినవి ఏంటో చూద్దామండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు చీరికల కింద చీరుకోవాలండి. అలాగే బెండకాయలు కూడా కట్ చేయాలండి. చింతపండుని కొద్దిగా నానబెట్టి పెట్టుకోవాలండి. ఇప్పుడు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండిని పెట్టుకోవాలండి. దానిలో కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు వేసి వేపించుకోవాలండి. ఇలా ముందుగా వేపించిన తర్వాత మనం మిక్సీ పట్టుకుంటామండి. ముందుగా వేపించడం వల్ల పచ్చివాసన పోతుందండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారండి? ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి? అయితే త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయండి. పక్కకి తీసుకుని అదే ఆయిల్లో పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని వేపించుకోవాలండి. పచ్చిమిరపకాయలు త్వరగానే వేగిపోయాయండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుని ఈ పేస్ట్ని కూడా ఈ ఆయిల్లో వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఏం వేపించక్కర్లేదండి, ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు ముందుగానే మనం వేపించి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు దీనిలో పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలండి. ఉప్పు మనం చేపల్లో వేసిన అలా చూసుకున్నప్పుడు వేసుకోవాలండి. పులుసు కూరలో కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు మనం ముందుగా రెడీగా పెట్టుకున్న ఈ చేపలను కూడా దీనిలో వేసేసుకుందామండి. ఇలా చేప పరిగెలన్నీ దీనిలో వేసేసుకున్న తర్వాత కొంచెంసేపు మూత పెట్టి చిన్న మంట మీద మగ్గించాలండి. ఈలోపు మనం ముందుగా ఉల్లిపాయలు మిక్సీ పట్టుకున్న గిన్నెలో కొద్దిగా నీళ్లు పోసి ఆ నీళ్ళని కలిపి చేపల కూరలో వేసేసుకోవాలండి. అలాగే మనం ముందుగా నానబెట్టుకుని ఈ చింతపండుని కూడా పిండుకుని కూరలో వేసేసుకోవాలండి. చింతపండు రసం వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఉడికించాలండి. స్టవ్ చిన్న మంట పెట్టుకుని ఉడికించుకోవాలండి. మూత పెట్టి ఉడికించాలండి. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయని దీనిలో వేసేసుకుని మళ్ళీ మూత పెట్టి మగ్గించాలండి. ఈ బెండకాయలు కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మూత పెట్టేసి మగ్గించుకోవాలండి. ఇప్పుడు కూర ఉడికిపోవచ్చిందండి. దీనిలో కొద్దిగా ధనియాల పొడి అలాగే జీలకర్ర పొడి వేసుకుని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దీనిలో కొద్దిగా కొత్తిమీర వేసి మూత పెట్టేసుకోవడమేనండి. అంతేనండి, కట్ట చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఈ కట్ట చేపల పులుసు కూర మీరు కూడా ఒకసారి వండుకుని తిని చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ video కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలు మరెన్నో మీ ముందుకు తీసుకువస్తానండి. జై శ్రీరామ్.